తాడిచర్ల జెన్కో కంపెనీ ఇప్పుడు అది ఏఎంఆర్ కంపెనీగా ఇక్కడ తీస్తాను, బొగ్గు తీస్తాను. దాని వలన మాకు భూములు తీసుకున్నారు కానీ ఇండ్లు తీసుకోలేదు. ఆ సమస్య పెద్దగా ఉన్నది ఇక్కడ. మేము ఎన్నోసార్లు వాళ్ళ కంపెనీ వాళ్ళతో అడిగినాము, ప్రభుత్వాన్ని కూడా అడిగినాము. అయినా మాకు ఇంకా పని కాలేదు. మా ఇండ్లు మొత్తం పగిలి దుమ్ముతోని ఆరోగ్యంగా దెబ్బతినుడు, మొత్తం అన్నంలో కూడా మట్టి పడుడు, చేనులలో మన బట్టలు కూడా మొత్తం దుమ్ము మయమైపోతుంది తాడిచర్ల మొత్తం. దానికోసం ఎన్నోసార్లు కలెక్టర్ గారిని కానీ దానికి సంబంధించిన ఆఫీసర్లను కానీ విన్నపాలు ఇచ్చినాం, కోరుకున్నాం. కానీ ఆయన అట్లనే ఉండిపోయింది. ఇప్పుడు మాకు జెన్కో ఇండ్ల కోసము పోరాడాలి, పోరాడతాము, దాన్ని సాధించుకోవాలి. ఇది నాకు సర్పంచ్గా ఉంటే అయితే దానికోసం నేను కృషి చేసి దాన్ని కూడా సాధించి ప్రజలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఇక్కడ దాని వలన కూడా మన ఓపెన్ కాస్ట్ వలన కూడా రోడ్లు కూడా ధ్వంసం అయిపోతున్నాయి, రోడ్లు కూడా అధ్వానంగా అయిపోయినాయి. మొత్తం లైట్ వాళ్ళు ఏం పట్టించుకునే కంపెనీ వాళ్ళు ఏం పట్టించుకునేటట్టు లేరు ఇక్కడ తాడిచర్ల. మేము ఇప్పుడు ఒకళ్ళు అయితే కంపెనీ ద్వారా ఇక్కడ అన్ని పనులు, రోడ్లు కానీ, ఇవి మన ఇక్కడ సిఆర్ఎస్ నిధులు కూడా తెచ్చి వాటిని రప్పించుకొని ఇక్కడ డెవలప్ చేయాలని నేను అనుకుంటున్నాను.